Hello all, welcome to our channel Siri educational world. 10th class Telugu 11th lesson అండి. భిక్ష. భిక్ష అనేటటువంటి పాఠ్యాంశ రచయిత శ్రీనాథుడు. అండ్ ఈ పాఠ్యాంశం వచ్చేసి ప్రాచీన పద్యం అనేటటువంటి ప్రక్రియకు చెందింది. ఇతివృత్తం వచ్చేసి మానవ స్వభావము. అండ్ కావ్యం వర్ణన ప్రధానమైనది. కావ్యం అనేది దేని యొక్క ప్రధానమైనదండి? వర్ణన ప్రధానమైనది. I mean ఈ భిక్ష అనేటటువంటి పాఠ్యాంశము ప్రాచీన పద్యం లేదా కావ్యం అనేటటువంటి ప్రక్రియకు చెందినది. సో మరి ఇక్కడ కావ్యం అంటే ఏంటి? వర్ణన ప్రధానమైనది. అండ్ ఈ పాఠం కాశీఖండము సప్తమాశ్వాసంలో నుంచి తీసుకొనబడింది. ఎక్కడి నుంచి తీసుకొనబడిందండి? కాశీఖండము అనేలోని సప్తమాశ్వాసం నుంచి తీసుకోబడింది. అండ్ కవి పరిచయాన్ని కనుక చూసినట్లయితే పాఠ్యాంశ రచయిత ఎవరు? శ్రీనాథుడు కదండి. శ్రీనాథుడు తెలుగు సాహిత్యంలో పేరెన్నికగన్న కవి, మారయ భీమాంబల పుత్రుడు, కొండవీటిని పరిపాలించిన పెదకోమటి వేమరెడ్డి ఆస్థానంలోని విద్యాధికారి, విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌడ డిండిమ భట్టును తన వాదనా పటిమతో ఓడించి కనకాభిషేకాన్ని, కవి సార్వభౌమ అనేటటువంటి బిరుదును పొందాడు. అంటే విజయనగర ప్రౌఢదేవరాయల ఆస్థానంలో గౌడ డిండిమ భట్టును దేంతో ఓడించాడండి? అతనికి ఉన్నటువంటి వాదనా పటిమతో ఓడించి దేన్ని పొందాడు? కనకాభిషేకాన్ని పొందాడు. దాంతోపాటు ఒక బిరుదును పొందాడు. ఆ బిరుదు ఏంటి? కవి సార్వభౌమ. శ్రీనాథుడి యొక్క బిరుదు ఏంటండి? కవి సార్వభౌమ. అండ్ ఈయన యొక్క రచనలు కనుక చూసినట్లయితే మరుత్తరాట్ చరిత్ర, శాలీవాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, శృంగార నైషధం, భీమఖండం, కాశీఖండం, హరవిలాసం, ధనుంజయ విజయం, క్రీడాభిరామం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీర చరిత్ర, నందనందన చరిత్ర. ఇవన్నీ కూడా శ్రీనాథుని రచనలు. మరుత్తరా చరిత్ర, శాలివాహన సప్తశతి, పండితారాధ్య చరిత్ర, శృంగార నైషధం, భీమఖండం, కాశీఖండం, హరవిలాసం, ధనుంజయ విజయం, క్రీడాభిరామం, శివరాత్రి మహత్యం, పల్నాటి వీర చరిత్ర, నందనందన చరిత్ర. ఇక్కడ చూడండి, ఈ యొక్క రచనలన్నింటినీ గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న కథ, కొంచెం పెద్ద కోడ్ అండి. మనము కోడ్స్ని ఎప్పుడైతే క్రియేట్ చేసుకుంటామో ఆ కోడ్స్ని ఒక 4-5 టైమ్స్ రిపీటెడ్గా చదువుతూ ఉంటే, కాస్త గ్యాప్తోని ఎవ్రీడే రిపీట్ చేస్తూ ఉంటే మనకు కోడ్స్ కూడా పని లేకుండా మళ్ళీ ఆ రచనలన్నీ గుర్తుండిపోతాయండి. సో ఎప్పుడైనా చిన్నగా గుర్తు రాకపోతే కోడ్ని లైట్గా So and so so and so అని గుర్తు చేసుకునే అంత లోపే మళ్ళీ మనకు పూర్తి రచనలన్నీ గుర్తు చేస్తాయి. సో అలా మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి చెప్తున్నానండి ఒక కోడ్. భీమ శివరాత్రి రోజు హరితో కాశీకి పోయి ధనుంజయ్తో క్రీడలు ఆడేటప్పుడు మారుతీశాలిని పండితుణ్ణి పసందు చేస్తూ నందినితో నైషిదిలో కూర్చున్నారు. మళ్ళీ ఒకసారి చూడండి. భీమ శివరాత్రి రోజు హరితో కాశీకి పోయి ధనుంజయ్తో క్రీడలాడేటప్పుడు మారుతి శాలిని పండితుణ్ణి పసందు చేస్తూ ఎవరితో? నందినితో నైషిదిలో కూర్చున్నారు. నైషిది అంటే నిషిది అంటే చీకటి అని చెప్పేసి అర్థం వస్తుంది కదండి. సో చీకటిలో కూర్చున్నారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ భీమా అంటే భీమఖండం అండి. భీమా అంటే ఏంటి? భీమఖండం. శివరాత్రి అంటే శివరాత్రి మహత్యం. రోజు అనేది జస్ట్ సెంటెన్స్ ఫార్ములేషన్ కోసం వాడింది. నెక్స్ట్ హరి, హరి అంటే హరవిలాసం. నెక్స్ట్ కాశీ, కాశీఖండం. అండ్ అదేవిధంగా ధనుంజయ్, ధనుంజయ విజయము. నెక్స్ట్ క్రీడా, క్రీడాభిరామం. ఆడేటప్పుడు అనేది కూడా ఇదొక సెంటెన్స్ ఫార్మేషన్ కోసం యూజ్ చేసినటువంటి వర్డే. నెక్స్ట్ మారుతి, మరుత్తరాట్ చరిత్ర. అండ్ శాలిని, శాలీవాహన సప్తశతి. పండితుణ్ణి అనగా పండితారాధ్య చరిత్ర. పసందు, ఈ పసందులో జస్ట్ పా అనే అక్షరాన్ని కనుక తీసుకున్నట్లయితే పల్నాటి వీర చరిత్ర అండి. నెక్స్ట్ పసందు చేస్తూ, ఇదంతా జస్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ కోసం. నెక్స్ట్ నందినితో నందనందన చరిత్ర. నందిని అంటే నందనందన చరిత్ర. నెక్స్ట్ నైషిదిలో అనగా శృంగార నైషధం, నైషిదిలో కూర్చున్నారు. ఇది వచ్చేసి కూడండి. భీమ, భీమఖండం. శివరాత్రి, శివరాత్రి మహత్యం. హరి, హరవిలాసం. కాశీ, కాశీఖండం. ధనుంజయ్, ధనుంజయ విజయం. క్రీడ, క్రీడాభిరామం. మారుతి, మరుత్తరాట్ చరిత్ర. శాలిని, శాలివాహన సప్తశతి. పసందులో పల్నాటి వీర చరిత్ర. నందిని, నందనందన చరిత్ర. నైషిది అనగా శృంగార నైషధం. ఇవి వచ్చేసి శ్రీనాథుని యొక్క రచనలు, దానికి సంబంధించినటువంటి చిన్న కోడ్. నెక్స్ట్ చమత్కారానికి, లోకానుశీలనకు, రసజ్ఞతకు, జీవిత విధానానికి అద్దం పట్టేటటువంటి చాటువులు చాలా చెప్పాడు. ఉద్దండలీల, ఉభయ వాక్ప్రౌఢి, రసాభ్యుచిత బంధం, సూక్తి వైచిత్రి తన యొక్క కవితా లక్షణాలు అని చెప్పుకున్నటువంటి శ్రీనాథుడు సీసా పద్యాల రచనల్లో మేటి. చూడండి, ఎవరు చెప్పుకున్నారండి? శ్రీనాథుడే చెప్పుకున్నారు. ఏమని? అతని యొక్క కవిత లక్షణాలు ఏమని చెప్పుకుంటున్నాడండి? ఉద్దండలీల, ఉభయ వాక్ప్రౌఢి, రసాభ్యుచిత బంధం, సూక్తి వైచిత్రి, ఇవన్నీ కూడా తన యొక్క కవితా లక్షణాలను చెప్పుకున్నారు. మరియు శ్రీనాథుడు ఏ ఏ రచనలో మేటి?
సీస పద్యాలు రచించడంలో మేటి. నెక్స్ట్ ఈ పాఠ్యాంశంలో ఇచ్చినటువంటి పదజాలం అండి, పర్యాయ పదాలు. ఫస్ట్ వన్ వనిత, నారి, స్త్రీ, పడతి. పసిడి, బంగారం, కనకం, పైడి, పుత్తడి, హేమం, సువర్ణం. పారాశర్యుండు, కృష్ణద్వైపాయనుడు, బాదరాయణుడు, వ్యాసుడు. ఎవరండి ఈ వ్యాసుడు? బదరికావనంలో తపస్సు చేశారు కాబట్టి బాదరాయణుడు అని చెప్పేసి పేరు వచ్చింది కదండి. సో అతనే పారాశర్యుడు, అతనే కృష్ణద్వైపాయనుడు అని, బాదరాయణుడు అని, వ్యాసుడు అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ ఆగ్రహము, కినుక, కోపము, క్రోధము. అహిమకరుడు అనగా భాస్కరుడు, సూర్యుడు, రవి. నెక్స్ట్ అర్థాలు. ద్వాకవాటము, తలుపు, ద్వారము. వీక్షించు, చూచు. అంగన అనగా స్త్రీ. మత్స్యకంటి, చేప వంటి కన్నులు కల స్త్రీ, మీనాక్షి. నెక్స్ట్ భుక్తిశాల అనగా భోజనశాల. నానార్థాలండి. వీడు, ఇతడు, పట్టణము, వదులుట. నెక్స్ట్ రాజు, క్షత్రియుడు, ప్రభువు, ఇంద్రుడు. అండ్ ప్రకృతి వికృతులు. విద్య, విద్యే, భిక్ష, భిక్షము, యాత్ర, జాతర, మత్స్యము, మత్స్యము, రత్నము, రతనము, పంక్తి, బంతి. ఇవి వచ్చేసి భిక్ష అనేటటువంటి 10వ తరగతి తెలుగు 11వ పాఠ్యాంశంలో వచ్చినటువంటి బిట్స్. నెక్స్ట్ 12th lesson అండి, భూమిక. ఈ పాఠ్యాంశ రచయిత గూడూరి సీతారాం. ఈ పాఠ్యాంశం వచ్చేసి పీఠిక అనేటటువంటి ప్రక్రియకు పఠనాభిలాష అనేటటువంటి ఇతివృత్తానికి చెందినది. నెక్స్ట్ మరి ఇక్కడ పీఠిక అంటే ఏంటి అంటే ఒక పుస్తకం ఆశయాన్ని, అంతఃసారాన్ని, తాత్వికతను, రచయిత దృక్పథాన్ని, ప్రచురణకర్త వ్యయ ప్రయాసలను తెలిపేదే పీఠిక. నెక్స్ట్ వన్, ఒక గ్రంథ నేపథ్యాన్ని, లక్ష్యాలను పరిచయం చేస్తూ ఆ గ్రంథ రచయిత కానీ, మరొకరు కానీ, విమర్శకుడు కానీ రాసేటటువంటి విశ్లేషణాత్మకమైన పరిచయ వాక్యాలను పీఠిక అంటారు. నెక్స్ట్ దీనికై ముందు మాట, భూమిక, ప్రస్తావన, తొలి పలుకు, మున్నుడి, ఆముఖం మొదలైనటువంటి పేర్లెన్నో ఉన్నాయి. Next one, National Book Trust ప్రచురించినటువంటి నెల్లూరి కేశవస్వామి ఉత్తమ కథలు అనేటటువంటి సంపుటికి గూడూరి సీతారాం రాసినటువంటి పీఠిక ప్రస్తుతం మనం నేర్చుకునేటువంటి పాఠ్యాంశం. అండ్ ఇక్కడ రచయిత పరిచయాన్ని కనుక చూస్తే ఇతను రాజన్న సిరిసిల్ల దగ్గర హనుమాజిపేట గ్రామంలో జన్మించడం జరిగింది. 1953-65 వరకు మ్యాక్సిమం 80 కథల వరకు రాశారండి. ఆయన తెలంగాణ కథా సాహిత్యంలో పేద కులాల జీవితాన్ని, అట్టడుగు వర్గాల భాషను అక్షరబద్ధం చేసినటువంటి రచయిత. 1953లో తెలంగాణ రచయిత సంఘానికి కార్యదర్శిగా పనిచేశారు. అండ్ పలు గ్రంథాలకు సంపాదకీయుడిగా వ్యవహరించారు. మారాజు, లచ్చి, పిచ్చోడు, రాజమ్మ రాజరికం ప్రసిద్ధమైనటువంటి ఈయన యొక్క కథలు.
ఈ నాలుగు రచనలు అయితే చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. చిన్న కోడ్ ఏంటంటే మా రాజు లచ్చి మాయలో పడి పిచ్చోడు అయితే రాజమ్మ రాజీరికం చేసింది. ఓకేనా? మా రాజు లచ్చి మాయలో పడి పిచ్చోడు అయితే రాజమ్మ రాజీరికం చేసింది. ఇవి వచ్చేసి ఈ కథల్ని గుర్తుపెట్టుకోవడానికి చిన్న కోడండి. నెక్స్ట్ తెలంగాణ భాషను యాసను ఒలికించుట ఈయన కళానికి ఉన్నటువంటి ప్రత్యేకత. అంటే పదజాలం, ఇందులో కేవలం అర్థాలండి. ధ్యాస దృష్టి, సఖ్యత స్నేహం, హస్తవాసి చేతిగుణం, ప్రఖ్యాతి ప్రసిద్ధి, దేవిడి పెద్ద భవంతి. ఇవి వచ్చేసి 10th class తెలుగులో ఉన్నటువంటి లెసన్స్ అండ్ అందులో ఇచ్చినటువంటి బిట్స్, కవి పరిచయాలండి. If you like the video, don't forget to like, share and subscribe to our channel. Thanks for watching.